హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. pmkisan raitulu ఎవరైతే ఉన్నారో 22వ విడత కింద సహాయం పొందాలి అనుకుంటే వారందరూ తప్పక చేయాల్సిన ఆ 4 పనులు ఏంటి? ఇవి చేయకపోతే మీకు 22వ విడత కింద ఆర్థిక సహాయం అనేది అందదు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే రైతులకు పిఎం కిసాన్ కింద ప్రతి ఏటా ఎంతో కొంత ఆర్థిక సహాయం కింద ఈ పిఎం కిసాన్ నిధులు అనేవి ఉపయోగపడుతూ వస్తూ ఉన్నాయి. ఇంటి ఖర్చులకు కానీ, విత్తనాలకు కానీ, ఏదైనా ఎరువుల కోసం కానీ ఈ పిఎం కిసాన్ నిధులు అనేవి వారి ఇబ్బందులను తగ్గిస్తూ ఉంది. అయితే ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల సహాయం అనేది అందుతుంది. అంటే పిఎం కిసాన్ కింద ప్రతి ఏటా 6,000 రూపాయలు 3 విడతల్లో ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తంగా కలిపి చూసుకుంటే సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున ఈ పిఎం కిసాన్ నిధులు అనేవి వారి ఖాతాల్లో జమ అవుతూ వస్తున్నాయి. అవి వారికి ఎంతో కొంత ఆర్థిక భారాన్ని తగ్గిస్తూ ఉంది. అయితే దేశమంతా ఎంతో లక్షల మంది రైతులు ఉన్న ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు 21 విడతల్లో విజయవంతంగా ఈ పిఎం కిసాన్ అనేది పూర్తి చేసుకుంది. అంటే 21 విడతల్లో ఈ పిఎం కిసాన్ నిధులు అనేవి రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. అయితే ఈసారి 22వ విడతపై అందరి ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఈ 22వ విడత అనేది మీ ఖాతాల్లోకి జమ కావాలంటే మీరు చేయవలసిన 4 పనులు. ఈ పనులు కానీ చేయకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కావు. అయితే ప్రతిసారి చాలామంది నకిలీ రైతులు ఈ ఆర్థిక సహాయాన్ని పొందుతూ వస్తున్నారు. దానివల్ల కొంతమంది రైతులు ఎలిజిబుల్ అయినా సరే వారికి ఆర్థిక సహాయం కింద ఈ పిఎం కిసాన్ అనేది వారికి అందలేకపోతుంది. వారు దానికి అర్హులు కాలేకపోతున్నారు. అయితే ఈసారి ప్రభుత్వం అలా కాకుండా అర్హులైన ప్రతి రైతుకి పిఎం కిసాన్ నిధి అనేది అందాలని కోరుకుంటుంది. అయితే సాధారణంగా 4 నెలలకు ఒకసారి ఈ సహాయం విడుదల అవుతుంది. గత విడత నవంబర్లో వచ్చింది కాబట్టి ఈసారి మార్చి లేదా ఏప్రిల్లో రావచ్చని అంచనా వేస్తున్నారు. అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు, కానీ వారి అంచనా ప్రకారం మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో ఈ 22వ విడత అనేది వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ డబ్బు సకాలంలో చేరాలంటే రైతులు తమ వివరాలను ముందుగానే సరిచేసుకోవాలి. లేకుంటే ఆలస్యం లేదా రద్దు అయ్యే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ పిఎం కిసాన్ అనేది రద్దు కాకూడదు అనుకుంటే మీరు చేయవలసిన 4 పనులు ఏమిటి అంటే, ముందుగా ఈకేవైసీని అప్డేట్ చేయడం అత్యంత అవసరం. ఈ ఈకేవైసీని మీరు పూర్తి చేసుకోకపోతే మీ 22వ ఇన్స్టాల్మెంట్ కింద పిఎం కిసాన్ అనేది ఆగిపోయే అవకాశం ఉంది.
ఆధార్ నంబర్తో ఇంటి నుంచే ఓటీపీ ద్వారా లేదా సమీప సిఎస్సి సెంటర్లో బయోమెట్రిక్తో చేయవచ్చు. మీకు ఫోన్లో చేసుకోవడం వస్తే మీరు ఇంటి నుంచే మొబైల్లో ఆధార్ నంబర్తో ఓటీపీ ద్వారా మీ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మీకు రాకపోతే సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి మీరు బయోమెట్రిక్ని అప్డేట్ అనేది చేపించుకోవాలి. ఈ ప్రక్రియ అనేది పూర్తి కాకపోతే మీకు డబ్బులు అనేది జమ కావు. అయితే ఇక రెండోది, మీ భూ రికార్డులు ధృవీకరించడం. raitulu నిజంగా భూమి యజమానులేనా అని నిర్ధారించేందుకు ఇది సహాయపడుతుంది. స్థానిక అధికారులు ఈ ప్రక్రియని నిర్వహిస్తారు. పోర్టల్లో వివరాలు సరిగ్గా నమోదు చేయాలి. ఇంకా మూడోది చూసుకున్నట్లయితే డిజిటల్ రైతు ఐడి సృష్టించడం. అంటే ఇందులో భూమి, పంటలు, ఆదాయ వివరాలు ఉంటాయి. అగ్రిస్టాక్ పోర్టల్ ద్వారా లేదా గ్రామ పంచాయతీ ద్వారా ఆధార్ లేదా కుటుంబ ఐడితో పొందవచ్చు. ఇది లేకపోతే సమస్యలు తలెత్తాల్సిన అవసరం వస్తుంది. నాలుగోది, మీ ఆధార్ అనేది బ్యాంకుకు తప్పనిసరిగా లింక్ అవ్వాలి. ఇలా లింక్ అయితేనే డీబీటీ పద్ధతి ద్వారా సహాయం అనేది మీ బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ఈ 4 పనులు అనేవి మీరు తప్పక చేసుకుంటేనే మీకు ఈసారి 22వ ఇన్స్టాల్మెంట్ కింద పిఎం కిసాన్ నిధులు అనేవి మీ ఖాతాల్లోకి జమ అవుతాయి. అయితే చాలామంది అనర్హులైన రైతులందరూ ఈ ఆర్థిక సహాయాన్ని పొందుతూ వస్తున్నారు. తప్పుడు వివరాలు ఇచ్చిన తర్వాత మీరు అనర్హులు అని తేలితే ఇప్పటికే పొందిన సహాయాన్ని తిరిగి చెల్లించవలసి వస్తుంది. కాబట్టి పత్రాలు సరిచూసుకోవడం చాలా చాలా అవసరం. అయితే వెంటనే ఎవరైతే raitulu ఈ 4 పనులు అనేది చేసుకోలేదో ఖచ్చితంగా ఈ 4 పనులు అనేది మీరు తప్పక చేసుకోవాలి. Thanks for watching. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.